బీదవాడి అదృష్టం. ఒక ఊళ్ళో ఒక కాపు ఉండేవాడు. అతను అతని భార్య ఎంతో ధర్మబుద్ధి గలవాళ్ళు. అయితే వారికి గంపెడు పిల్లలుండడం చేత భార్యాభర్తలిద్దరూ ఒళ్ళు విరుచుకుని పనిచేసినా అందరి పొట్టలు నిండడానికి గంజి తప్ప మరేమీ ఉండేది కాదు. ఏ పూట అయినా సంకటి తింటే ఆ పూట వారికి విందే. ఇంతగా తిండికి కటకట పడుతున్నా ఆ కాపు దంపతులు ఆకలి కొని వచ్చిన వారికి ఎన్నడూ లేదని ఎరుగరు. తాము తాగే గంజితోనే అతిథికి కూడా ఎంతో ప్రేమగా ఇంత పోసేవారు. ఒకనాడు వాళ్ళందరూ భోజనానికి కూర్చున్న సమయంలో ఒక బికారివాడు ఆకలితో మలమలలాడుతూ వచ్చాడు. కాపు అతని భార్య తాము తాగబోతున్న గంజిలో నుంచి సగం తీసి ఆ బికారివాడికి పోశారు. కొన ప్రాణంతో ఉన్నట్టు కనిపించిన ఆ బికారి ఆ గంజి తాగి అమృతం తాగిన వాడిలాగా కోలుకున్నాడు. వాడి ముఖానికి ఒక కళ వచ్చింది. వాడు కాపుతో, మీ దంపతుల వంటి పుణ్యాత్ములను నేనెక్కడా చూడలేదు. మీరు గంజి చేసుకునే చట్టి పట్టుకురండి, దానిని అక్షయ పాత్రగా మారుస్తాను అన్నాడు. కాపు భార్య తమ చట్టిని తెచ్చి బికారికి ఇచ్చింది. వాడు దాన్ని చేత పట్టుకుని ఏదో మంత్రాలు చదివి దానిపై మూకుడు ఉంచి, ఇక మీరు తిండికి వాచిపోనవసరం లేదు, రాజుగారి వంటశాలలో తయారయ్యే ప్రతి వంటకము ఈ చట్టిలో మీకు దొరుకుతుంది అని చెప్పి ఆ క్షణంలోనే లేచి బయటికి వెళ్ళిపోయాడు. కాపు దంపతులు ఆ బికారివాడి మాటలు నమ్మలేదు కానీ వాటిని ఒక ఆశీర్వాదంగా మటుకు భావించారు. అయితే ఆ రాత్రి కాపు భార్య గంజి కాయడానికి చట్టి మీద మూకుడు ఎత్తేసరికి కమ్మని వాసనలు వెదజల్లుతూ చట్టి నిండుగా వంటకాలున్నాయి. అందరూ ఎక్కువ ఎక్కువగా తిన్నప్పటికీ అవి తరగలేదు. అది నిజంగా రాజభోజనమే. అది మొదలు కాపు దంపతులు వాళ్ళ పిల్లలు ఆ చట్టి ధర్మాన తాము రాజభోజనాలు చేయటమే కాక తమ ఇంటికి వచ్చిన అతిథులకు కూడా అదే భోజనం పెడుతూ వచ్చారు. కాపు తన ఇంటికి వచ్చిన అతిథులతో, అయ్యా, నేను పెట్టేది తినండి కానీ దాన్ని గురించి నన్ను ఎలాంటి ప్రశ్నలు వెయ్యకండి అని వేడుకునేవాడు. అతని ఇంట భోజనం చేసిన వాళ్ళు ఇతర చోట్లకు వెళ్ళి ఫలాని రైతు పెట్టిన భోజనమే భోజనం, మహారాజులకు తప్ప అటువంటి భోజనం దొరకదు అని చెప్పుకునేవాళ్ళు. కాపు ఇంట ఈ విధంగా జరుగుతుంటే అవతల రాజుగారి ఇంట వంటకాలు తరిగిపోతుండడం జరిగింది. ఈ సంగతి మొట్టమొదటిగా రాజుగారి వంటవాడు గమనించాడు. వాడు రాజకుటుంబానికి కావలసిన దానికంటే ఎక్కువగానే వండినప్పటికీ ఒక్కొక్కసారి వంటకాలు చాలీ చాలకుండా ఉండేవి. గిన్నె నిండా పాయసం తయారు చేసి మూత పెడితే వడ్డించే సమయానికి గిన్నెలో పాయసం వెలితిగా ఉండేది. ప్రతి పూట ఇదే జరుగుతూ ఉండడం చేత వంటవాడు ఇదేదో దొంగ చేస్తున్న పని అనుకున్నాడు. అయితే ఆ దొంగ ఎవడో వాడికి తెలియలేదు. చివరికి వాడు జరుగుతున్న వింతను గురించి రాజుగారికి విన్నవించుకున్నాడు. రాజుగారు మొదట వాడి మాటలు నమ్మలేదు. తర్వాత ఆయన స్వయంగా పరీక్షించి వంట పాత్రలోని వంటకాలు తరిగిపోతూ ఉండడం గమనించాడు. రాజు ఈ విషయాన్ని మంత్రితో చెప్పాడు. మంత్రి కూడా స్వయంగా పరీక్షించి వంటకాలు తరిగిపోతున్నాయని రూఢి చేసుకున్నాడు. రాజుగారి ఇంటి రహస్యం గుట్టుగా ఉండదు. ప్రతి పూట రాజుగారింట వంటకాలు ఎవరో ఎత్తుకుపోతున్నారనే వార్త ఊరంతా పాకింది. ఇంకోవైపు నుంచి కాపు ఇంట రోజూ రాజభోజనం చేస్తారన్న వార్త కూడా పాకింది. ఈ రెండు పుకార్లు కలుపుకొని అర్థం చేసుకున్న వారికి రాజుగారింట మాయమయ్యే వంటకాలు ఎలాగో కాపు ఇంటికి చేరుతున్నాయి అన్న అనుమానం తలెత్తింది. త్వరలోనే ఈ అనుమానం రాజు దాకాను మంత్రి దాకాను వెళ్ళింది. అసంభవం, నేను విచారించాను. ఈ కాపు ఊరి చివర ఒక గుడిసెలో ఉంటున్నాడు. చాలా పేదవాడు, కానీ దేవుడు లాంటి వాడని చెప్పుకుంటారు. ఏమైనా వాడు ప్రతిపూట మన దివాణానికి వచ్చి వంటకాలు మాత్రమే దొంగిలించుకుపోతున్నాడంటే అది నమ్మరాని విషయం. అంత రహస్యంగా రాజభవనంలోకి రాగలవాడు ఎంత విలువైన వస్తువునన్నా ఎత్తుకుపోయి సుఖంగా బతకవచ్చు. పూట పూట దొంగతనానికి రావడం అంటే మాటలా అన్నాడు మంత్రి. అయినా మనం వెళ్ళి ఓ పూట వాడి ఇంట్లో తిండి తింటే నిజం తెలిసిపోతుంది. వాడి ఇంటికి వచ్చిన అతిథికి లేదనడుట అన్నాడు రాజు. సరే, రాజు మంత్రి మామూలు దుస్తులు ధరించి పెద్ద పెద్ద తలపాగాలు చుట్టి చేతికర్ర పట్టుకుని ఎవరికీ తెలియకుండా కాలినడకన కాపు ఉండే ఇంటికేసి బయలుదేరారు. బయలుదేరే ముందు వారు రాజుగారింట ఏమేమి కూరలు పాయసాలు అవుతున్నాయో వంటవాణ్ణి అడిగి తెలుసుకున్నారు. అక్కడ కాపు ఇంట కాపు కుటుంబం వారంతా భోజనాలకు కూర్చోబోతుండగా ఇద్దరు ఆజానుభావులు వచ్చి, అయ్యా, మేం పొరుగురి రెడ్లం, ఎండపడి వచ్చాం, ఈ పూటకు కాస్త భోజనం పెట్టించగలరా అని అడిగారు. కాపు లేచి వారిని ఎంతో ప్రేమగా ఆహ్వానించి వారికి కూడా ఆకులు వేయించి భార్య చేత వడ్డన చేయిస్తూ, అయ్యలారా, నేను పెట్టినది తిని వెళ్ళండి, దయచేసి నన్నేమీ ప్రశ్నలు అడగవద్దు అన్నాడు. ఆకులలో వడ్డన అవుతుండగానే అవి రాజుగారి వంటశాలలో చేసిన వంటకాలని మారువేషంలో ఉన్న రాజుకు మంత్రికి తెలిసిపోయింది. వాళ్ళు భోజనం చేయడానికి వచ్చిన వారు కారు గనక కాపుతో, శ్రీమంతులకు కూడా సాధ్యం కాని ఈ భోజనం నీకెట్లా దొరికింది అని అడిగారు. దయచేసి నన్నేమీ అడక్కండి అన్నాడు కాపు. చెబితే గాని మేము ముద్ద ఎత్తేది లేదు అన్నారు అతిథులు. విధిలేక కాపు జరిగిందంతా చెప్పాడు. రాజుగారికి అంతా వినేసరికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. ఆయన చివాలున లేచి తన చేతికర్రతో కాపు చట్టి పగలగొట్టి మంత్రిని వెంటబెట్టుకుని మారు మాట లేకుండా వెళ్ళిపోయాడు. కాపు భార్య చట్టి పెంకులు తడుగుతూ కంటికి మంటికి ఏకధారగా ఏడవసాగింది. ఊరుకోవే, మనం ఎప్పుడూ రాజభోజనమే చేశామా ఏమిటి? ఇవాళ మనకు భోజనం సుఖం పూర్తి అయింది. మన కలో మన కలోగంజో మనకుండనే ఉంది అని భర్త ఆమెను ఓదార్చాడు. కాపు కుటుంబం వాళ్ళ చట్టి పగలగొట్టేసి ఇంటికి తిరిగి వెళ్ళిన రాజుకు మంత్రికి ఆ పూట భోజనం లేకుండా పోయింది. మహారాజా, వంటకాలు పొయ్యి మీద పాత్రలో ఉండగానే మాయమవుతున్నాయి. కావలిస్తే పాత్రలు చూడండి, బయట అంతా మసి, లోపల తోమినట్టు ఎలా ఉన్నాయో. ఒక్కొక్క పాత్ర ఆరేసి సార్లు కూరలతో నింపి పొయ్యి మీద పెట్టాను, క్షణంలో ఖాళీ అయిపోతున్నాయి అన్నాడు వంటవాడు. రాజుగారు కాపు ఇంట భోజనం చేసి వచ్చిన వాడైనా కాదు, మంత్రి తన ఇంటి నుంచి రాజకుటుంబానికి భోజనం పంపాడు. కానీ రాజుగారి ఇల్లు చేరేసరికి ఆ వంటకాలు కూడా మాయమయ్యాయి. తాను చేసిన అన్యాయం కట్టి కుడుపుతున్నదని రాజుకు తెలిసి వచ్చింది. ఆయన మంత్రితో సహా కాపు ఇంటికి వెళ్ళి కాపు కాళ్లపై పడి, నేను కోపావేశంలో చేసిన దుర్మార్గాన్ని క్షమించాలి, మీ చట్టి పగలగొట్టినందుకు పరిహారంగా పెద్ద మాన్యం ఇస్తాను. ఇక నుంచి మా వంటశాల మీ వంటశాల. రోజు మా ఇంట్లో చేసే వంటకాలలో సగం మీ ఇంటికి పంపుతాను. నన్ను నా కుటుంబాన్ని తిండికి మార్చి చంపితే మీకేం లాభం అని ప్రాధేయపడ్డాడు. కాపు కంగారు పడి, అయ్యా, నేను మీకేమీ చేయలేదు. చట్టి పగిలిందని నా భార్య ఏడుస్తుంటే గంజి తాగి బతుకుదాంలేమ్మని చెప్పాను. మీకు అన్యాయం జరిగితే అది నా వల్ల జరగలేదు. మిమ్మల్ని క్షమిస్తే నాకు చట్టి ఇచ్చిన మహానుభావుడే క్షమించాలి అన్నాడు. తన వంటలో సగం కాపుకిస్తానన్నాక రాజుగారి వంటశాలలో చేసిన వంటకాలు చేసినట్లు ఉన్నాయి. కాపు రాజుగారిచ్చిన మాన్యంతో సుఖంగా జీవిస్తున్నప్పటికీ వారికి రాజభోజనం పూటపూట వస్తూనే ఉండేది. ఆ విధంగా ఆ కుటుంబానికి మూడు తరాల పాటు జరిగింది. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.